హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ నివాసానికి సతీ సమేతంగా వెళ్లారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇటీవల పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లోని పాఠశాలలో అగ్ని ప్రమాదానికి గురై చేతులు కాళ్లకు గాయాలవ్వడంతో హాస్పిటల్లో చికిత్స తీసుకుని కోలుకున్నారు. పవన్ కళ్యాణ్, చిరంజీవి సింగపూర్ చేరుకుని మార్క్ శంకర్ కోలుకున్నాక హైదరాబాద్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే. మార్క్ శంకర్ని చూసేందుకు వెళ్లిన అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులతో రెండు గంటల పాటు గడిపారు. అల్లు అర్జున్, స్నేహారెడ్డి సతీ సమేతంగా వెళ్లి మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీసినట్టు సమాచారం. గత కొంతకాలంగా mega family versus Allu family విభేదాలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున అల్లు అర్జున్ నంద్యాల శిల్పా రవిచంద్రారెడ్డిని గెలిపించాలని ప్రచారం చేశారు. నంద్యాల వెళ్లి మరీ వైసీపీకి మద్దతు ప్రకటించారు. మెగా ఫ్యామిలీ మాత్రం పవన్ కళ్యాణ్కే అండగా నిలబడ్డారు. అయితే అల్లు ప్రచారం చేసిన వైసీపీ అభ్యర్థి ఓడిపోవడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అల్లు అర్జున్ టార్గెట్ అయ్యారు. పుష్ప టూను జన సైనికులు, మెగా ఫ్యాన్స్ బ్యాన్ చేస్తామన్నా అల్లు అర్జున్ ఎక్కడా తగ్గకుండా ముందుకు వెళ్లడం, ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ విజయం సాధించడం పవన్ ఫ్యాన్స్కి ఎదురుదెబ్బ తగిలింది. మొత్తంగా మెగా ఫ్యామిలీ వర్సెస్ అల్లు ఫ్యామిలీగా మారిపోయింది. పైకి అంతా బాగానే కనపడుతున్నా లోలోపల మాత్రం రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే వార్ కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ అరెస్టు సమయంలో కూడా చిరంజీవి, నాగబాబు తప్ప ఎవరూ కూడా రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, మెగా ఫ్యామిలీ మొత్తం స్పందించకుండా సైలెంట్గానే ఉంది. సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్ బ్లాక్ చేయడం, పుట్టినరోజులు సందర్భంగా విషెస్ చెప్పకపోవడం విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పవన్ కళ్యాణ్ సైతం హైదరాబాద్ వచ్చినా అల్లు అర్జున్ను కలవకుండా వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ సతీ సమేతంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి మార్క్ శంకర్ని పరామర్శించడం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది. ఈ భేటీతోనైనా వివాదాలకు ఫుల్స్టాప్ పడుతుందో లేదో చూడాలి.